గోవిందాయ నమః. హిందూ బౌద్ధులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో కానీ పూర్తిగా చూస్తారంటే మీరు అరాచకంగా నవ్వుకుంటారండి, అంత నవ్వొస్తుంది. ఇదంతా కామెడీ వీడియో అనమాట. పాకిస్తాన్ పాఠశాలలో వాళ్ళ సబ్జెక్ట్ బుక్స్లో పిల్లలకి వీళ్ళు ఎలాంటి రాతలు రాసి బోధిస్తున్నారో ఆ పిల్లలే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ చిన్ననాటి స్కూల్ బుక్స్ చూపించి, అలాగే ప్రస్తుతానికి రన్నింగ్లో ఉన్న వారి దేశంలో స్కూల్ బుక్స్ చూపించి బీబీసీకి ఇంటర్వ్యూ ఇచ్చారండి. ఆ ఇంటర్వ్యూ చూస్తే నాకు ఎంత నవ్వొచ్చిందంటే, పచ్చి అబద్ధాలు రాసి పిల్లలకు కూడా ఎలా ప్రచారాలు చేస్తారో తెలుసా వీళ్ళు. మచ్చుకి కొన్ని ఉదాహరణలు చూద్దాం. హిందువులు దుర్మార్గులు, వాళ్ళు ఎంతోమంది ముస్లిం మహిళల్ని అత్యాచారం చేసి చంపేశారు. హిందువులు సిక్కులు ఎంతోమంది ముస్లిమ్స్ని దారుణంగా చంపేశారు, వాళ్ళకి అసలు దయే లేదు అని చిన్న పిల్లల చరిత్రకు సంబంధించి సోషల్ స్టడీస్లో రాసుకున్నారు. హిందువులు సిక్కులట ఎంతోమంది ముస్లిం మహిళల్ని అత్యాచారాలు చేసి చంపారట, ముస్లిం జాతిని చంపి పడేస్తారు, దయ లేదట హిందువులకి. ఇది ఎవరిదండి కరెక్ట్గా చెప్పండి? వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ కూడా హిందువుల పేరు పెట్టి రాసుకొని చిన్నప్పటి నుంచే స్కూల్స్లో నేర్పిస్తున్నారు లేదా? అలాగే హిందువులట చాలా పాత రోజుల నుండి ఆడపిల్లలంటే చాలా వివక్ష చూపిస్తారట. ఆడపిల్లలు పుడితేనట చిన్నప్పుడే వాళ్ళని పాతేసి సజీవ సమాధి చేసేస్తారట. అలాగే కోట్ల మంది ఆడపిల్లల్ని హిందువులు చంపేశారట. అసలు ఫ్యాక్ట్ ఏంటి చెప్పండి? మహిళను పూజించే సాంప్రదాయమే హిందువులది. మిగతా ఇతర ఏ మతాల్లో కూడా మహిళలను పూజించే పద్ధతి లేదు. మనము శక్తి స్వరూపంగా, అమ్మవారి స్వరూపంగా, జగన్మాత స్వరూపంగా, భగవతి స్వరూపంగా మహిళలని భావిస్తాం. ఆడపిల్లని కూతుర్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం, కోడల్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం, తల్లిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. ఏ మహిళనైనా సరే లక్ష్మీ స్వరూపంగా భావించమని మనకు శాస్త్రాల్లో ఉంది, భావిస్తాము. ఏదో తెలిసిందని అజ్ఞానులు కొంత వికాస వివక్షతోటి ఆడపిల్లలు వద్దు మగపిల్లలు కావాలనుకునే స్వార్థపరులు తెలిసేదని వారు ఎక్కడైనా ఉండొచ్చును. కానీ కోటాను కోట మంది ఆడపిల్లలంటే మనము వివక్ష చూపించి ఆడపిల్ల అనే కారణంగా సజీవంగా సమాధుల్లో పాతి పెట్టామట. వీళ్ళు స్కూల్లో పిల్లలకు నేర్పే పుస్తకాల్లో ఈ విషయాలు ఉన్నాయి. ఇంకా స్వాతంత్ర్యం కోసమట హిందువులకి స్వాతంత్రం సంపాదించి ఇవ్వడానికి విపరీతంగా పోరాడి విపరీతంగా సహాయం చేసింది పాకిస్తాన్ ముస్లింలేనట. ఇంత సహాయం చేసినా కూడా ఆ కృతజ్ఞత చూపించకుండా కృతజ్ఞులై వ్యవహరించి హిందువులు వాళ్ళకు ద్రోహం చేశారట. ద్రోహం చేశారు కాబట్టే ఏదో ఈ చిన్న పాకిస్తాన్లో ఉంటున్నాము, లేదంటే మొత్తం అసలు దేశమంతా కూడా భారతదేశం మొత్తం కూడా మాదేను, వాళ్ళు ద్రోహం చేశారు కాబట్టి మనం ఎంత భాగానికి పరిమితం అయ్యాము అని వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు. పిల్లలు ఈ ఎడ్యుకేషన్ చదువుకుంటూ పెరిగి పెద్దయ్యారు. అలాగే హిందూ మతంలో రకరకాల విగ్రహాలని బొమ్మల్ని పూజిస్తారు, కానీ వాళ్ళు దేవుడిని పూజించరు. కాబట్టి వాళ్ళ కాఫీర్లు, వాళ్ళని నమ్మకూడదు, వాళ్ళ మతం ఒక దుర్మార్గమైన మతం అనేసేసి చిన్నప్పుడే పుస్తకాలు రాసి పిల్లలకు నేర్పిస్తూ ఉంటే, పాకిస్తాన్ స్కూల్స్లో చదువుకునే హిందూ పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళని టార్గెట్ చేసి ఇతర ముస్లిమ్స్ పిల్లలు వాళ్ళతో రోజు గొడవ వేసుకోవడం, నువ్వు మా మజబ్లోకి మా మతంలోకి రావచ్చు, మీ మతం దుర్మార్గమైన మతం అట కదా, మీరు నాస్తికులంట, దేవుడు నమ్మరట, బొమ్మల్ని విగ్రహాలను నమ్ముతారట అనేసి ఈ పిల్లల్ని టార్చర్ చేసేవాళ్ళు. మీకు ఎంతకంటే కూడా ఒక కామెడీ అయితే ముందు వినిపిస్తాను వినండి, ఎంత నవ్వొస్తుందో.
मुसलमानों की आमद से पहले।
ముస్లింలు రాకకు ముందు హిందువులకు వస్త్రధారణ కూడా తెలియదు. వాళ్ళు కేవలం 1-2 పీలికలతో శరీరాలను కప్పుకునేవాళ్ళు. కుట్టిన దుస్తులను మొదటిసారి ముస్లింలు పరిచయం చేశారు. అవి మానాన్ని దాచుకోవడానికి ఉపకరించడంతో పాటు అందంగా కూడా ఉండేవి. వస్త్ర
ఏమండి వింటున్నారు కదా, అదసకి ఈ మిలీనియంలోనే పెద్ద జోక్ అండి బాబు. ఇలాంటి జోక్ మనం ఎక్కడా వినం. ఈ ముస్లిమ్స్ అట మన దేశానికి రాకముందు మనకి బట్టలు కట్టుకోవడం తెలియదంట. 1-2 పీలికలతోటి శరీరాన్ని దాచుకునే వాళ్ళమట. వీళ్ళు వచ్చి కుట్టిన బట్టల్ని మనకి పరిచయం చేశారట. అంతకుముందు మనకు అసలు కుట్టిన బట్టలు లేవట. 9 గజాల, 10 గజాల, 15 గజాల పట్టు వస్త్రాన్ని పీలికలని ఎవరన్నా అంటారు లోకంలో. వీళ్ళ కళ్ళకి ఏదైనా గంతలు కట్టుకున్నారా, కళ్ళే పోయాయా, పచ్చకామర్లైనా వచ్చాయా నాకు అర్థం కావట్లేదు. 10 గజాలు 15 గజాల వస్త్రాలని ఎవరైనా పీలికలు అంటారు లోకంలో. వైదిక సాంప్రదాయంలో 2 వస్త్రాలు ధరిస్తారు, వస్త్రద్వయం అంటారు. పంచె కూడా చాలా పెద్ద పంచె ఉండేది ఆ రోజుల్లో. అలాగే మరలా పైన కంప్లీట్గా ఉత్తరయం, ప్రత్యేకించి కుట్టించుకొని వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉండేది కాదు. ప్రత్యేకించి వైదికమైన కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కుట్టిన బట్ట కట్టుకునే వాళ్ళు కాదు. గొప్ప గొప్ప జరీ వస్త్రాలు, గొప్ప గొప్ప నేత వస్త్రాలు, జరీ అంచులు వచ్చిన వస్త్రాలు, గజాల కొద్ది వస్త్రాలు, 10 గజాలు 20 గజాల వస్త్రాలు కూడా కట్టుకునేవారు. మహిళలు కూడా 9 గజాల చీరలు ఇప్పుడు కూడా కట్టుకుంటారు సాంప్రదాయంలో. ఇంకా అప్పట్లో ఇంకా చాలా అసలు 15 గజాలు అలా ఉండేవట ఆ రోజుల్లో. లేకపోతే వీళ్ళు కూసినట్లుగా కుట్టిన వస్త్రాలు ఎందుకు లేవు? కుట్టిన వస్త్రాలు కూడా ఉండేవి. మీరు మహాభారతంలో కూడా గమనించండి కావాలంటే. చలికాలం లాంటివి వచ్చినప్పుడు ఉత్తర దేశంలో విపరీతమైన చలి ఉంటుంది కాబట్టి ఆ సీజన్లో చాలా పూర్వం నుండి కూడా అంగీలు అనేవాళ్ళు అనమాట. మీరు ఎప్పుడైనా చూడండి, రాచరికంలో కూడా మనకు కనపడతాయి. కింద పంచె కట్టుకొని పైన ఒక పొడుగ్గా ఉండే దాన్ని ఇప్పుడు షేర్వాణి అని కూడా అంటున్నారు. మన పరిభాషలో చెప్పాలంటే చొక్కా ఇలా వేసుకొని దానికి ఒకవైపున కుచ్చులు అవి కట్టుకొని ఆ పైన మాలలు, గొలుసులు, ఆభరణాలు కూడా ధరించేవారు. వాటికి అంగీ అని పేరు. ఈ అంగీలు చాలా ప్రాచీన కాలం నుండి, మహాభారతం నాటి నుండి ఉన్నాయి. మహాభారతంలో ఈ అంగీల ప్రసక్తి స్పష్టంగా ఉంటుంది. ఇప్పుడు అంగీ లేదా చొక్కా అనేది కుట్టకుండా తయారవ్వదు కదండి. అలాగే చాలా ప్రాచీన కాలం నుండి మహిళలకి జాకెట్లు ఉన్నాయి. ఓ దక్షిణ భారతదేశంలో కొంతమంది వైదికపరమైన సాంప్రదాయాల్లో మహిళలు జాకెట్లు ధరించకపోయినా కూడా 9 గజాల 10 గజాల చీరతోటే కప్పుకున్నా సరే ఉత్తర భారతదేశ ప్రాంతంలో పూర్వం నుంచి కూడా జాకెట్లు ఉన్నాయి. దక్షిణాదిని కూడా ఇతరత్ర మహిళలు జాకెట్లు ధరించే సాంప్రదాయం ఉంది. చాలా ప్రాచీనమైన యాన్షియంట్ విగ్రహాలు, అత్యంత ప్రాచీనమైన కొన్ని వేల సంవత్సరాల క్రితపు చిత్రపటాలు కూడా లభ్యమయ్యాయి. చారిత్రక ఆధారాలు ఉన్నాయి ఆ పెయింటింగ్స్. అప్పటికి ఇంకా ముస్లిమ్స్ అసలు ఈ దేశంలో అడిగే పెట్టలేదు, అసలు ముస్లిం జాతే లేదు. ఇలా మత గ్రంథం వచ్చేసి 1400 సంవత్సరాలు అయిందనమాట. 2000, 3000, 5000 సంవత్సరాల క్రితము దొరికిన కొన్ని పెయింటింగ్స్, కొన్ని విగ్రహాలు, శిథిలమైన విగ్రహాలలో కూడా స్పష్టంగా జాకెట్లు ధరించి, మనం గాగరా చోళి ఇవన్నీ చెప్తున్నాము, ఉత్తర భారతదేశ మహిళలు కట్టుకునే సాంప్రదాయ వస్త్రము, ఆ సాంప్రదాయ వస్త్రాలు ధరించిన శిల్పాలు అవన్నీ కూడా ఎన్నో దొరికిన అవశేషాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. వాటన్నిటిలో కూడా కుట్టిన వస్త్రాలే ధరించి ఉన్నారు. వీళ్ళేదో వచ్చి కుట్టిన వస్త్రాలు పరిచయం చేశారట, అవి మానాన్ని దాచుకోవడానికి పనికొస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం కుట్టిన వస్త్రాలు ధరించి మానాన్ని రక్షించుకుంటున్నామట. అదేదో వాళ్ళ భిక్ష. అంతకుముందు రెండు పీలికలు చుట్టుకొని ఉండేవాళ్ళట హిందువులు. ఇంత దారుణంగా వీళ్ళు పుస్తకాలు రాసుకుంటున్నారు. అంతేకాదు, ఇంకా దారుణంగా మొన్న ఈ మధ్య ఒక వీడియో కూడా వచ్చిందండి వాట్సాప్. ఈ పాకిస్తాన్లో చిన్న పిల్లలకి స్కూల్ డేస్ సెలబ్రేషన్స్, ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ లాంటివన్నీ చేపిస్తుంటారు కదండి, కల్చరల్ యాక్టివిటీస్. దాంట్లో నేర్పించేది ఏంటో తెలుసా? ఆవు బొమ్మలు తయారు చేసి స్కూల్ చిన్న చిన్న పిల్లలకి బొమ్మ కత్తులు ఇచ్చి ఆవును నరికించే విధంగా నాటకాలు చిత్రీకరించి ఆ డ్రామా రోల్స్ ప్లే చేయడం ఆ స్టేజ్ పైన. అర్థమవుతుంది కదండి. నేను అసలు ఆ వీడియో చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఒక షార్ట్ కింద అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ దానికి బాగా స్ట్రిక్ట్గా కాపీరైట్ వచ్చేస్తే చేయలేకపోయాను. పాకిస్తాన్ స్కూల్ పిల్లలు వాళ్ళకి స్కూల్ డే సెలబ్రేషన్స్కి ఆవు బొమ్మలు తయారు చేసి ఇలా పెట్టే స్టేజ్ మీద పిల్లల చేతికి బొమ్మ కత్తిచ్చేసి ఆవులను నరికించే సన్నివేశాలు పిల్లలతో అలాంటి డ్రామాలు వేపిస్తున్నారు స్కూల్. అంటే ఏంటంటే మనం ముస్లిమ్స్గా పుట్టాం కాబట్టి ఆవును నరకడం మన జన్మ హక్కు, కాబట్టి మీరు కనిపించిన ప్రతి ఆవుని కూడా నరికి తినేయండి. ఇది బై బర్త్ పిల్లలకి స్కూలుకు వేసిన ప్రైమరీ స్కూల్ పిల్లల చేత ఈ నాటకాలు వేపిస్తున్నారు స్కూల్లో. అంటే వీళ్ళకి ఏం నేర్పుతున్నారో అర్థం చేసుకోండి. అలాగే ఇంకా రకరకాలుగా హిందువుల గురించి, వీళ్ళ మతం ఏదో నిన్న పుట్టుకొచ్చింది, మేము పూర్వం నుంచి ఉన్నాము, వీళ్ళకి గుడ్డలు కట్టుకోవడం రాదు మేమే నేర్పాము, వీళ్ళకి తింటం రాదు మేమే తిండి పెట్టాము, వీళ్ళు స్వాతంత్రోద్యమాలు ఎవరు పోరాటం చేస్తే మేమే పోరాటం చేసి వీళ్ళకి ఈ రోజు ఈ గతి కల్పించాము. ఈ ప్రపంచంలో హిందుత్వంతో సహా ఉన్న మతాలన్నీ కూడా ఉగ్రవాద మతాలే, ఒక్క ముస్లిమ్స్ మాత్రమే, అందులో పాకిస్తాన్ ముస్లిమ్స్ మాత్రమే ప్రపంచంలో శాంతిని స్థాపిస్తున్నారు. ప్రపంచం మొత్తం మీద అత్యంత శాంతియుతంగా ఉండే ఒకే ఒక్క దేశం పాకిస్తాన్. ఎప్పుడు అల్లర్లతోటి, ఎప్పుడు అరాచకాలతోటి, ఉగ్రవాదంతో, హింసతోటి, వివక్షతోటి ఒకరినొకరు చంపుకుంటూ క్షణమైనా కూడా ప్రశాంతంగా లేకుండా హింస ఎప్పుడు నిరంతరం చెలరేగుతూ ఉండే ప్రపంచంలోనే ఒకే ఒక్క దేశం భారత్. ఇవన్నీ స్కూల్ పిల్లలకి సోషల్ studies పాఠ్యాంశాలలో పెట్టి నేర్పుతున్నారు. అంటే స్కూల్కి పోయే పిల్లలకి చిన్నప్పటి నుంచే భారత్ పట్ల, ప్రపంచం పట్ల కూడా ద్వేషాన్ని నూరిపోసి వీళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు. అంతేకాదండి, ప్రత్యేకంగా పిల్లల దగ్గర నుండి మీరు రైఫిల్స్ ఎలా పేల్చాలి, బాంబులు ఎలా వేయాలి, ఎవరిని ఎలా చంపాలి, కత్తి తీసుకొని ఎలా నరకాలా, ఆవుల్ని ఎలా నరకాలి, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చే ఉగ్రవాద సంస్థలు కోకొల్లలు మన వీధి వాళ్ళు ఉన్నట్టుగా ఉంటాయి పాకిస్తాన్లో అవన్నీ కూడా. ఈ విషయాలన్నీ కూడా ఈ మధ్య ఇంటర్నేషనల్ లెవెల్లో బీబీసీ బయటపెట్టిన విషయాలు. అంటే ఏంటంటే ఈ దుర్మార్గులు ముక్కు పచ్చలారని దేవతా సమానమైన దేవుడితో సమానంగా మనం భావించుకునే పసిబిడ్డలను కూడా విడిచిపెట్టరు. వాళ్ళ హృదయాల్లో కూడా వాళ్ళ స్కూలుకు పోవడమే మహాపాతకం. స్కూలుకు పోయిన రోజు నుండే ఈ ప్రేమించే పసిబిడ్డల హృదయాల్లో కూడా భయంకరమైన ద్వేషాన్ని, విషాన్ని నింపి ఎలా అవతల దేశాలను నాశనం చేయాలో, ఎలా ఇంకొకరిని అసహించుకోవాలో, అకారణంగా ద్వేషించాలో నేర్పడానికి ఈ పసిబిడ్డలకి స్కూలు ఫీజులు కట్టి తల్లిదండ్రులు ఈ స్కూల్స్కు పంపిస్తుంది ఎందుకు? ఇలాంటి దేశాల్లో పిల్లలై పుట్టడం కంటే కూడా పశువులుగా పక్షులుగా పుట్టినా కూడా ప్రశాంతంగా అవి బతుకుతాయి. ఎంత దురదృష్టవంతులు కాకపోతే, ఎంత మహాపాపాలు చేయకపోతే ఇలాంటి దేశంలో పుడతారు ఆలోచించండి. ఎన్నో కోట్ల జన్మలో చేసిన మహాపాతకాలు పోగైతేనే ఇలాంటి దేశాల్లో పుట్టి, ఇలాంటి దేశాల్లో చదివి, ఇలాంటి దేశాల్లో పెరిగి, ఇలాంటి దరిద్రమంతా నేర్చుకొని అసుర ప్రవృత్తి రాక్షస లక్షణాలు పెరిగిపోయి ఉగ్రవాదులుగా తయారై జీవితంలో క్షణం శాంతి లేకుండా వీడు ప్రశాంతంగా బ్రతకలేడు, ఇంకొకడు బ్రతకలేడు. ఇట్లాగా సర్వనాశనం చేయడానికే తయారవుతారు. పాపాత్ములందరూ పుడతారు అలాంటి దేశాల్లో. అదండి విషయం, తెలుసుకోండి. సెక్యులర్లు ఎవరన్నా ఉంటే తెలుసుకోండి. ఈ మధ్య యుద్ధం జరిగితే కూడా పాకిస్తాన్ని సమర్థించిన పాకీ వేదవులు ఎవరన్నా ఉంటే తెలుసుకోవాలి విషయాన్ని. పసిబిడ్డలను కూడా బాగుపడాలి, వాళ్ళనైనా బాగా ఉంచాలి అని అనుకోని ఏకైక దిక్కుమాలిన దేశం అది. దానికి సపోర్ట్ చేసిన యదవలకి ఈ దేశంలో ఉండే హక్కు ఉందా, అసలు బ్రతికే హక్కు ఉందా కూడా తెలుసుకోవాలి. ఇది నిజం, గ్రహించాలి నిజాన్ని. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.